Bigg Boss contestant Keerthi Bhat అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఈమె కార్తీక దీపం సీరియల్ ద్వారా ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలిసిందే. అయితే ఈమె బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తాను పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ ఒక వార్తనైతే చెప్పి అందరినీ షాక్కి గురి చేసిందనే చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా నేను ఒక అతనితో ప్రేమలో ఉన్నాను, చాలా బాగా అర్థం చేసుకున్నాడు, నా గురించి అన్నీ తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అంటూ Keerthi bhat బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అతనితో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే.
నన్ను అయితే
ఎంగేజ్మెంట్ అయ్యి ఇన్ని రోజులైనా సరే పెళ్లి కాకపోయేసరికి ఏమైంది కీర్తి, మీ ఇద్దరికి బ్రేకప్ అయిందా, ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోవట్లేదు అనేసి కామెంట్స్ మీద కామెంట్స్ అయితే నెటిజన్లు అయితే పెట్టడంతో ఇంకా కీర్తి అయితే సీరియస్గా రియాక్ట్ అయిందనే చెప్పవచ్చు. నాకు లేని తొందర మీకెందుకు అంటూ ఇంకా కామెంట్కి అయితే రిప్లై ఇవ్వడంతో చాలామంది చాలా హార్ష్గా మాట్లాడుతున్నావు అంటూ ఇంకా కీర్తిపై మండిపడ్డారు. అయితే దానికి కీర్తి అయితే ఒక విధంగా బదులిచ్చిందనే చెప్పవచ్చు. మేము ఇంకా సెటిల్ అవ్వలేదు, ఇల్లు కట్టుకోవాలి, అలాగే ఫినాన్షియల్గా సెటిల్ అవ్వాలి, మాకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి, ఆ గోల్స్ తీరిన తర్వాత మేమైతే పెళ్లి చేసుకుంటాము, మేమిద్దరము ఒక అండర్స్టాండ్ మీద ఉన్నాము, మాకు లేని బాధ మీకెందుకు, మీరు ఇవన్నీ ఇస్తే నేను సిద్ధంగా ఉన్నాను పెళ్లి చేసుకోవడానికి, ఇప్పుడు చేసుకోమన్నా చేసుకుంటాను, కట్టి ఇవ్వండి అంటూ కీర్తి అయితే ఫన్నీగా కామెంట్ అయితే చేయడం జరిగింది.
ఒక ఇల్లు.
ఇంకా ఇది చూసిన కొంతమంది అయితే ఫన్నీగా తీసుకున్న కొంతమంది అయితే దీన్ని సీరియస్గా తీసుకున్నారు. మరి మీ అభిప్రాయం కమెంట్.